ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. ఈరోజు మీతో ఒక క్షణం అనే మన ఛానల్లో తెలుగు గురించి మరికొన్ని విషయాలను తెలుసుకుందాం. మన తెలుగు భాషకు ఉన్న ప్రత్యేకతలను చాలా కాలం పూర్వమే పదుగురు గుర్తించారు. రెండు వేల సంవత్సరాలకు పైగా వారసత్వంగా వస్తున్న మన తెలుగు భాష విదేశాల్లో మాట్లాడే వారి సంఖ్య కూడా ఈనాడు పదహారు కోట్లకు పెరిగింది. భారతదేశంలో హిందీ భాష తర్వాత ఎక్కువ మంది మాట్లాడే రెండవ భాష మన తెలుగు భాష. ప్రపంచంలో అత్యధికులు మాట్లాడే భాష తెలుగు. మరికొన్ని విషయాల్ని తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయగలరు. మీరు షేర్ చేసినప్పుడు ఈ విషయాలన్నీ మరికొంతమందికి చేరువవుతాయి. ధన్యవాదాలు.